పవన్ కల్యాణ్ పై దూషణలతో చెలరేగే మాజీ మంత్రి పేర్ని నాని ఇంటిపైకి జన సైనికులు మరోసారి దండెత్తారు. తిరుమల లడ్డూ కల్తీ విషయంలో పవన్ను ఉద్దేశించి పేర్ని నాని అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ మచిలీపట్నంలోని పేర్ని నాని ఇంటి ముట్టడికి యత్నించారు. పేర్ని నాని క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. పేర్ని కిట్టు కూడా వైకాపా కార్యకర్తలతో కలిసి పోటీ నిరసనకు దిగడం ఉద్రిక్తతకు దారితీసింది. ఇరు వర్గాల మోహరింపుతో పోలీసులు రంగంలోకి దిగారు. పేర్ని కిట్టుతో పాటు వైసీపీ కార్యకర్తలను వెనక్కి పంపిన పోలీసులు ఆందోళన చేస్తున్న జనసేన కార్యకర్తలను అరెస్టు చేశారు.
పేర్ని నాని గారు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ నాయకులు దగ్గర దగ్గర నూట యాభై ఒక్క మంది ఉన్నారు. వాళ్ళు ఎవరు మాట్లాడినప్పుడు మీరు ఎందుకు నోటి దొరతో మాట్లాడుతున్నారు అక్కడ అర్థం చేయాలి. మీరు వ్యంగ్యంగా మాట్లాడతాం. మొన్న గుడివాడలో ఎందుకని ఏడెనిమిది ఏడెనిమిది గంటల పాటు మీరు ఇంట్లో నక్కున్నారు. ఎవరికి లేని పరిస్థితి మీకే ఎందుకు వస్తుంది అనేది ఒకసారి పేర్ని నాని గారు గుర్తుపెట్టుకోవాలి. మళ్ళా మాట్లాడతాం, మళ్ళా రెచ్చగొడతాం. పర్సనల్ విషయాలు మీకెందుకు? వాళ్ళ పిల్లలకి ఏ పేర్లు పెట్టుకుంటే మీకెందుకండి? వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఏ పేర్లు పెట్టుకుంటే మీకెందుకు? ఆయన బాప్తీసం తీసుకుంటే మీకెందుకు? బాప్తీసం తీసుకోపోతే మీకెందుకు? ఆయన ఏమన్నా మీ ఇంటి గురించి మాట్లాడా? మేము అనాలంటే మాకు తెలుసు అన్ని, ఇక్కడ ఎవరి గురించి అందరికీ తెలిసిన విషయాలే. కానీ మా నాయకుడు ఇష్టానుసారంగా మాట్లాడద్దు, పద్ధతిగా మాట్లాడమని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అనటం వల్ల మా నోరు కంట్రోల్ చేసుకు మాట్లాడుతున్నాం. మీరు ఎలా మాట్లాడుతున్నారంటే రెచ్చగొడుతున్నారు.